ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ రెండవ తేదీ నుండి జూన్ ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి చేసే ప్రయత్నం మీ ఆరోగ్య జీవితంపై అనేక విధాలుగా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. తత్ఫలితంగా ఈ సమయంలో మీరు మీరే మంచి మరియు పూర్తి విశ్వాసంతో ఉంటారు. అలాగే ఈ వారం మీ ఆదాయాన్ని పెంచడానికి అధిక ప్రయత్నాలు చేస్తారు. ఈ వారం మీరు సామాజిక సేవ సంబంధిత పనుల్లో కొంత భాగస్వామ్యాన్ని చూపవచ్చు. మీరు చాలా మతపరమైన స్వభావం కలిగి ఉండవచ్చు. మీరు పేద ప్రజల కోసం చాలా చేయాలని కోరుకుంటారు. మీ పని చాలా వరకు ఫోన్ ద్వారానే జరుగుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకున్న తర్వాత మీరు పని చేయడం శుభప్రదం. మీరు ఇటీవల మీ స్థలాన్ని మార్చినట్లయితే అది రద్దు చేయబడవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరగవచ్చు. వ్యాపార విస్తరణ కోసం రుణం తీసుకోవచ్చు. పాత స్నేహితుల్ని కలవడం చాలా మంచి అనుభూతిని కలిగిస్తుంది. బుధవారం తర్వాత సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఈ వారం ప్రారంభం మీకు శుభదాయకంగా ఉండదు. తల్లి ఆరోగ్యం పట్ల ఆందోళన ఉంటుంది. మీకు జలుబు మరియు దగ్గు సమస్య ఉంటే ఖచ్చితంగా వైద్య సలహా తీసుకోండి. కొంతమంది మీ ఇమేజ్ ని ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తారు. మీ మాటల్ని పబ్లిక్ చేయవద్దు. మీ కోపం మరియు చిరాకు స్వభావం కారణంగా మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులు కూడా మీ నుండి దూరం కావడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యుల ప్రవర్తనతో మీరు అసంతృప్తి చెందవచ్చు. మీరు పిల్లల విషయంలో కూడా కొంత ఒత్తిడికి లోనవుతారు. ప్రేమ సంబంధాల్లో అలంకారాన్ని కొనసాగించాలని నిర్ధారించుకోండి. ఆది మంగళవారాలు శుభప్రదంగా ఉండవు. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లింగాష్టకాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఐదు ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.